ప్రార్థన ఎలా చేయాలని చెప్పేసి మనం ఈ వీడియో నేర్చుకుందాము. ప్రార్థన దేవుని చిత్తానుసారముగా చేయాలి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి పాపములను విడిచి దేవుని తట్టు తిరిగి చేయాలి, కన్నీళ్లు విడుచుచూ చేయాలి, మనలను మనము తగ్గించుకొని చేయాలి. నెక్స్ట్ వచ్చేసి విసుగక ప్రార్థించాలి. అన్ని సమయంలోనూ ప్రార్థన అనేది చాలా అవసరం. ప్రార్థన అనేది చేయాలి, రహస్యముగా చేయాలి, తలుపులు వేసుకొని లోపల చేసుకోవాలి ప్రార్థన. మెలకువగా ఉండి చేయాలి. కొంతమంది నిద్రపోతూ మార్నింగ్ లేచి ప్రార్థన చేస్తారు. ఇతరులను క్షమిస్తూ చేయాలి, ఆత్మ మనసుతో చేయాలి, ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయాలి, పవిత్ర హృదయముతో చేయాలి, మోకాళ్ళతో చేయాలి, పట్టుదల కలిగి చేయాలి. ప్రతి విషయంలోనూ ప్రార్థన అనేది చాలా అవసరం. యెహోవా ప్రార్థనలు విని దేవుడు మనం ఎప్పుడు ఎక్కడైనా గట్టిగా లేదా మనసులో అయినా ప్రార్థన చేసుకోవచ్చు. తండ్రి అని పిలవాలని స్వయంగా ఆయనే కోరుకుంటున్నాడు. కాబట్టి ఒక మంచి తండ్రి ఆయన లాంటి వాళ్ళు ఇంకెవరూ లేరు. అలాగే సరైన విధంగా ఎలా ప్రార్థించాలో మనకు ప్రేమతో నేర్పిస్తాడనమాట దేవుడు. యేసు మాటల్ని బట్టి మనకు ఒక విషయం ఏదైనా సరే స్పష్టమవుతుంది. యేసు పేరున మాత్రమే తనకు ప్రార్థించాలి. యెహోవా దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి మరి వేరే విగ్రహ వాళ్ళకి ప్రార్థన చేయకూడదు. దేవదూతలు లేదా చనిపోయిన వాళ్ళు దేవుడు కోరుకుంటున్నాడు. విగ్రహాలకు సెయింట్లు, దేవదూతలు, చనిపోయిన వాళ్ళు ప్రార్థిస్తే దేవుడు వినడని అర్థమవుతుంది. మనం యేసు పేరున దేవునికి ప్రార్థించినప్పుడు యేసుకున్న ముఖ్యమైన పాత్రను గురించి చూపిస్తాం. అందుకే నా ద్వారా తప్పు ఎప్పుడూ తండ్రి దగ్గర రాలేదని చెప్తాడు. హృదయం నుండి మాట్లాడాలి. ఏదైనా సరే మనం దేవునికి హృదయం మనస్ఫూర్తిగా మాట్లాడాలి. మనం ప్రార్థించేటప్పుడు ఒక ప్రేమగల తండ్రిలో మాట్లాడుతున్నట్టుగా యెహోవాతో కూడా మనం మాట్లాడాలి. చేసే ప్రార్థన చేయకూడదు లేదా పుస్తకం ఉన్నది చదువుతూ ప్రార్థించకూడదు. దానికి బదులుగా గౌరవ పూర్వకంగా హృదయం నుండి మాట్లాడాలి. ఏదైనా సరే మనం ప్రార్థన పుస్తకం చదువుతూ అది ఇలా చేయకూడదు. ప్రార్థన దేవునికి ఇష్టానుసారంగా తగ్గట్టుగా, దేవునికి తగ్గట్టుగా మనం ప్రార్థన చేయాలి. మనం ఆయన ఇష్టానికి తగ్గట్టు ఏది అడిగినా ఆయన మన మనవి వింటాడు. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే యెహోవా దేవుడు మనకు ఏం చేస్తారని చెప్తున్నాడో అలాగే ఆయన కోసం మనం ఏం చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు మన ప్రార్థనల్ని అన్నీ అంగీకరించాలంటే ఆయనకు ఇష్టమైనదిగా ప్రార్థించాలి. దానికోసం మనం బైబిల్ అధ్యయనం చేయాలి. అప్పుడు ఆయన బాగా తెలుసుకుంటాం. మన ప్రార్థనలు ఆయనకి ఇష్టమైనదిగా ఉంటాయన్నమాట. వేటి కోసం ప్రార్థన చేయవచ్చు? అవసరాల కోసం ప్రార్థన చేయాలి. ఈ చిన్న మెసేజ్ విన్నందుకు thank you. Thank you to all.